చతుర్థోధ్యాయః. పిదప ఆ వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగరమునకు పోవుటకై బయలుదేరిరి. వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరము ప్రయాణము చేసిన తరువాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాస రూపము ధరించి ఆ వైశ్యుల కడకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవయందున్న సామానులు ఏమిటి అని అడిగెను. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వముతో నున్నవారు కావున పరిహాసముగా నవ్వుచూ, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందులకు? ధనమును అపహరించుటకు ఆలోచించుచుంటివా? పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీయూ లేవు అని బదులు చెప్పిరి. ఆ సన్యాసి అది విని అట్లే అగునుగాక అని చెప్పెను. ఆ విధముగా చెప్పి ఆ సన్యాసి అక్కడ నుండి వెడలిపోయి కొంచెము దూరము పోయి ఒక చెట్టు క్రింద కూర్చుండెను. పిదప ఆ వైశ్యుడు నిత్యకృత్యము నెరవేర్చుకొని పడవలోనికి చూచి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ పైకి తేలుతుండెను. ఆ వైశ్యుడు తమ పడవలో ధనముతోనున్న సంచులకు బదులు ఆకులు అలములు ఉండుట చూచి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగెను. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చుట వలన ప్రయోజనమేమున్నది? సన్యాసి శపించెను కనుక ఇట్లయినది. ఇక ఏమి చేసినను ఆ సన్యాసి ఏ చేయవలయును కనుక ఆయనను ప్రార్థించుట మంచిది. అలా చేసిన ధనము లభించును అని చెప్పెను. ఆ వైశ్యుడు అల్లుడి మాటలు విని పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి, మహాత్మా, అజ్ఞానుడను అవివేకినై మీతో పరిహాసముగా మాట్లాడి తిని పరిహాసముగా మాట్లాడి తిని నా అపరాధము క్షమించి నన్ను రక్షింపుడు అని అనేక విధముల ప్రార్థించెను. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి, ఓయి, నా వ్రతము సత్యనారాయణ వ్రతము చేయుదునని చెప్పి ఆ వ్రతము చేయకపోవుట వలనని నీకిట్టి బాధలు కలిగెను అని చెప్పెను. వైశ్యుడు ఆ సన్యాసిని చూచి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వలన నిండియున్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇంక నేనెంతటి వాడను? నాపై కరుణ చూపుము. నా ధనము నాకు లభించునట్లు చేసి నన్ను రక్షింపుము అని అనేక విధముల ప్రార్థించెను. అందులకు సంతుష్టుడై స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతయు ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమయ్యెను. తరువాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయు యథాప్రకారము ఎక్కడిదక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహము వలన తన ధనము లభించినందులకు సంతసించి స్వనగరమునకు పోవుటకు మరలా బయలుదేరెను.
తరువాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నపురమని చెప్పి తమ రాక భార్యాపుత్రికలకు తెలిపి రమ్మని దూతను పంపెను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయు అల్లుడు వచ్చిచున్నారు, పడవ ఇప్పుడే చేరింది అని చెప్పెను. లీలావతి ఆ దూత మాటలు వినినదై చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనారాయణ వ్రతము త్వరగా ముగించి రమ్ము, నేను పడవ దగ్గరకు పోవుచున్నాను నేను పడవ దగ్గరకు పోవుచున్నాను అని కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళెను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కాని ఆ తొందరలో ప్రసాదము పుచ్చుకొనుట మరచిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామికి కోపము వచ్చి ధనము అల్లునితో సహితముగా రేవులోనున్న పడవను ముంచివేసెను. తీరమందున్న వారందరూ అది చూసి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్యయు కుమార్తెయు మిగుల దుఃఖించుచుండిరి. వారందరూ అట్లు దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూచి విలపించుచు, అల్లుడా, చూచుచుండగానే నావతో కూడా మునిగిపోయితివి కదా, ఇది అంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యము అని తలచుకొనుచు కుమార్తెను కౌగలించుకొని విలపించసాగెను. కళావతి తన భర్త చనిపోవుట చూచి అతని పాదుకలను గైకొని వాటితో సహగమనము చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించుచు, ఇది అంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే కాని వేరు కాదని నిశ్చయించుకొని ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలిచెదను అని నిశ్చయించుకొని అందరునూ పిలిచి తన అభిప్రాయము చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారము చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాద్ భుజింపకుండుగానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదము తీసుకొని వచ్చినచో అంతయు శుభమగును అని చెప్పెను. ఆ విధముగా ఆకాశము నుండి వినపడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదము స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చుసరికి తన భర్త నావతో కూడా పై పైకి తేలియుండెను. అది చూచి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి, ఇక ఆలస్యమేల చేసెదవు, ఇంటికి పోవుదం రమ్ము అనెను. అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రాదులతో కలిసి అక్కడనే సత్యనారాయణ వ్రతము ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకొనెను. తరువాత ఆ వైశ్యుడు బ్రతికియున్నంత కాలము పౌర్ణమి తిథి అందును రవి సంక్రమణమందును శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచు జీవితాంతము వరకు సకల సుఖములు అనుభవించి అంత్యమున స్వర్గమును పొందెను. ఇది చతుర్థోధ్యాయః.